జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే తెలిసినా మర్చిపోయిండే వీడియో, తేలిగ్గా తీసేసే వీడియో అయితే కాదు. ఎందుకంటే ఒక చిన్న విషయాన్ని మనం ఏటికి తీసుకోపోతున్నాం, మనం ఏమైపోతాం, తర్వాత మన పరిస్థితి ఏమి అనే దానికోసమే ఈ వీడియో. ఎందుకంటే ఊరికే ఒక సబ్జెక్ట్ తీసుకుంటే, నాకు తెలిసిండే విషయం ఏమంటే, ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఒక మైండ్లోకి నీట్గా అర్థం కావాలా. చేసే పని ఎట్లుండాలంటే ఒక శోధించి ఒక బియ్యంలో రాళ్ళు ఏరేసినట్టుగా, ఒక పిండిలో పురుగులు ఏరేసినట్టుగా, ఒక పంటలో పురుగులు ఏరేసినట్టుగా ప్రతి ఒక్క వీడియో అర్థమయ్యేంత వరకు నా ప్రయత్నం. తర్వాత మీకు అర్థం కాలేదంటే, తర్వాత మాకు బేజారుగా ఉంది ఎప్పుడు అనుకుంటే, తర్వాత ఏదో టైంపాస్ కనుక్కుంటే నేనేం చేయలేను. ఎందుకంటే నేను మీ వరకు తీసుకొచ్చేది నా పరిస్థితి ఎట్లుంటుందంటే, పరిస్థితి పలాని భోజనం ఉంది, పలాని చోట దొరుకుతుంది, నీకు ఆకలిగా ఉంది, అక్కడ భోజనం దొరుకుతుంది అని చెప్పితే ఆకలి అయ్యే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడి వరకు పోతారు, భోంచేస్తారు. ఆకలి కానోళ్ళు నాకు అన్నం ఇక్కడే రావాలంటే అది కుదరదు. ప్రతి విషయానికి కూడా నేను దీనికి ఒక దానికి అర్థమయ్యేలా ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే రిస్క్ లేనిది జీవితంలో అర్థం ఏంది కాదు. రిస్క్ లేనిది జీవితంలో నువ్వు చేయాల్సిన పని నీకు తెలియదు. రిస్క్ లేనిది నీ జీవితంలో నువ్వు ప్రతి అనుభవము నీకు రాదు. కాకుండా పోతే నేను చెప్పే వీడియోలు ఎట్లా అంటే, మీరు కొన్ని సంవత్సరాలకు వచ్చే కష్టాలు, కొన్ని సంవత్సరాలకు వచ్చే విధానాలు, కొన్ని సంవత్సరాలకు ఎదుర్కొనే సమస్యలు తెలిసినంత వరకు ముందే తెలుసుకునే అంతవరకే నా ప్రయత్నం. మీకు అంత లోపలే మీరు తెలుసుకొని మీ భవిష్యత్తులో మీరు ఏమేమి కోల్పోతున్నారు, ఏమేమి పోగొట్టుకుంటారు, ఏ విషయంలో పోగొట్టుకుంటున్నారని ప్రతి ఒక్కటి చెప్పేదానికోసమే నా ప్రతి వీడియో ప్రయత్నం. నేను చేసే ప్రతి వీడియో ప్రయత్నం అదే.
అది మీరు మేము చూసేకి సమయం లేదు, మేము తెలుసుకునే సమయం లేదు, మాకు అన్నీ తెలిసిండేటివేలే, మాకు అంత అనుభవము ఉంది అంటే నేను ఈ విషయాన్ని గురించి నేను ఎవరికి ఏం చెప్పలేను. ఎందుకంటే అది మీలో ఉంటుంది, మీరు అర్థం చేసుకునేలా ఉంటుంది. నేను చేసే ప్రతి వీడియో ఒక తల్లి, ఒక తండ్రి, ఒక భార్య, ఒక బిడ్డ, కొడుకులు, కూతుర్లు, మనమళ్ళు, మనమరాళ్ళు, వంశపరం, ఒక వృత్తిపరంగా, ఒక నీతిపరంగా, ఒక ధర్మపరంగా, ఒక సాంప్రదాయపరంగా మనం ఏమి పోగొట్టుకుంటున్నాం, ఏమి తెచ్చుకుంటున్నాం, ఎన్ని కష్టాలు ఎట్లా తెచ్చుకుంటున్నాం, ఎన్ని బాధలు ఎట్లా తెచ్చుకుంటున్నాం, ఇట్లా ప్రతి విషయానికి నాకు తెలిసిన రూట్లో, నాకు వచ్చిన అనుభవంలో, నేను ఆ మహానుభావుడు నాకు ఇచ్చిన శక్తితో నేను తెలియచేసేది జరుగుతుంది. దయచేసి అది ఈ సబ్జెక్టు ఆ సబ్జెక్టు అని కాదు, ప్రతి ఒక్కటి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా లేట్ అయింది. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు నాగరాజ్ దాసప్ప, హిందూపూర్, శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో మీరు పోగొట్టుకున్న ప్రతి విషయాన్ని నిలబెట్టుకోనేకి ఒక మార్గం, మీరు ఏది పోగొట్టుకోకుండా దాన్ని కాపాడుకోనేకి ఒక మార్గం. అంతవరకు ఒక విషయం మొదలు పెడుతున్నాం ఇప్పుడు. మొదట భార్య భర్తని ఆవేశంగా ఒక మాట మాట్లాడితే ఏమనుకుంటారంటే, ఆయన భార్య అతన్ని చాలా చులకనగా మాట్లాడుతుంది, ఎట్లంటే అట్లా మాట్లాడుతుంది అని ఒక విషయం ఆలోచిస్తే దాని లోపల బాగా ఆలోచించేసి తనతో అదే విషయం, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, తనకెందుకు ఇలా అవమానంగా మాట్లాడుతున్నావు అని కనుక్కుంటే ఆమె ఏం చెప్తుందంటే, మా ఆయన సంపాదిస్తున్నాడు, దాన్ని ఎట్లా ఉపయోగించాలో తెలియలేదు, అనవసరంగా వేస్ట్ చేస్తున్నాడు, పిల్లలకి భవిష్యత్తు గురించి ఒక ఆలోచన లేకుండా చేస్తున్నాడు, అనవసరమైనవి కొంటున్నాడు, అనవసరం ఖర్చు పెడుతున్నాడు, ఎవరెవరికో నమ్ముతున్నాడు, ఇలా పోగొట్టుకుంటున్నాడు అని తను చెప్తుంది. తనకు ఆవేశం పైన తను ఏం మాట్లాడుతుందో అనేది తనకు తెలియదు. అంటే మనం బాగుండాలనే దానికోసం తను తీసుకునే రిస్క్ మొదటిది. తర్వాత ఒక భర్త ఒక భార్యని ఆవేశంగా మాట్లాడి చెడ్డ చెడ్డ కూతులు కూడా, చెడ్డ చెడ్డ మాటలు కూడా అనే పరిస్థితి వస్తుంది. ఎందుకు నా మొగుడు నన్ను ఇట్లా అంటా అన్నాడు అనేసి వీళ్ళు ఆ ఆలోచనని కొద్దిగా ఆలోచన చేయకోకుండా ఆవేశంగా వాళ్ళకి వీళ్ళకి తెలియచేసి నన్ను ఇట్లా అంటా అన్నాడు, నన్ను ఇట్లా మాట్లాడినాడు, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతా అన్నాడు, నేనంటే సరిపోలేదు, నేనంటే ఇష్టం లేదు, దానికోసం నా పైన ఏదేదో మాట్లాడుతా అన్నాడు అని తన పైన నీకొక నెగిటివ్ వస్తుందన్నమాట. కానీ తను చేస్తా అంటే పాజిటివ్నే. అంటే నా భార్య ఒక కంట్రోల్గా ఉండాలా, నా భార్య నా మాట వినాలా అని అతనికి ఉంటుంది. నా భర్త నా మాట వినాలా అనేది ఈమెకు ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకే లైన్లోనే పోతా ఉండేది. కాకుంటే ఒక ఆవేశం అనేది వచ్చింది చూడండి, ఒక కోపం అనేది వచ్చింది చూడండి, అది ఏం చేస్తుందంటే అనవసరమైన విషయాలు ఇద్దరు బాగుపడాలని చేస్తా ఉండే విషయాన్ని కూడా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఒక మనిషికి ఒక ఆవేశంతో దూరం అయ్యే పరిస్థితికి వస్తూ ఉండరు. ఒక విషయం. రెండో విషయం, వీళ్ళిద్దరూ సరిగా ఉన్న పిల్లలకి చీటికి మాటికి ఏదో ఒక మాట తిట్టేది, లేకుంటే కొట్టేకపోయేది, ఇట్లా పిల్లల విషయంలో తల్లి తండ్రి ఇద్దరు మాట్లాడతారు. అది పిల్లలు ఏమనుకుంటారంటే, మా అమ్మ నాకు భలే కొట్టేకొస్తుంది, మా అమ్మ నాకు భలే తిట్టేకొస్తుంది, మా నాయన నాకు భలే కొట్టేకొస్తాడు, మా నాయన మాకు భలే తిట్టేకొస్తాడు అంటే వాళ్ళు ఏ విధంగా మీకు కొట్టేకొస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని తిట్టేకొస్తా అంటారు అంటే పిల్లలు మీరు కూడా అర్థం చేసుకోవాలా. వాళ్ళకి జీవితంలో అనుభవించిన కష్టాలు, జీవితంలో జరిగిన అవమానాలు, జీవితంలో జరిగిన ప్రతి కష్టాలు, ప్రతి ఇబ్బందులు వాళ్ళు గుర్తు చేసుకొని మా బిడ్లు ఇట్లా చెడకూడదు అనే దానికోసం వాళ్ళ మాటలతో చెప్పే చేతగానప్పుడు ఆవేశంతో రెండు ఏట్లు వేసేకొస్తారు. అది మీరు బిడ్డలు ఆలోచన చేస్తా ఉన్నారు. నేనేమంటానంటే ప్రతి బిడ్లు కూడా తల్లిదండ్రులు ఉండే వాళ్ళు ఎవరైనా కూడా, ఆ వయసు ఈ వయసు అని నేను చెప్పలేదు, తల్లిదండ్రులు ఏదన్నా కొంచెం మాట్లాడినారు అంటే వాళ్ళు ఒక మంచి చెప్పేదానికోసం ఒక పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే ఆ మంచి గురించి మీకు ఒక్కొక్కసారి చెప్పినప్పుడు మీరు దాన్ని ఎదురు తిరిగి మాట్లాడతారు. ఎదురు తిరిగి మాట్లాడినప్పుడు ఏమైపోతుందంటే ఆవేశంలో అది అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి వాళ్ళు తల్లిదండ్రులు మనకు మంచి చెప్పేదానికోసం ప్రయత్నించేటప్పుడు వాళ్ళ మాట వినుకున్నప్పుడు వాళ్ళకి కోపం వచ్చి నానా విధాలుగా తిట్టే పరిస్థితి వస్తుంది. అది తల్లైనా తండ్రి అయినా. ఆ బిడ్డలు ఏం చేసుకుంటారంటే, మా నాన్న ఎప్పుడు మాకు ఇట్లా తిట్టేది, మా అమ్మ ఎప్పుడు తిట్టేది అనేసి వాళ్ళు కోపం చేసుకొనేసి వాళ్ళని మాట్లాడటం మానేస్తారు. ఒకటి. రెండో విషయం, ఆ పిల్లలకి పెళ్ళయి తర్వాత వాళ్ళు ఒక ఫ్యామిలీ అయ్యి వాళ్ళు వేరే చోటుకి పోయిన తర్వాత తల్లిదండ్రులు ఆపొద్దు చెప్పిన మాటలు, తల్లిదండ్రులు ఆపొద్దు చెప్పిన ప్రతి విషయము మళ్ళీ అప్పుడు రిపీట్ అవుతుంది. మా నాయన దానికే నన్ను తిడతా ఉండే, మా నాయన నన్ను కొడతా ఉండే, మా అమ్మ నన్ను తిడతా ఉండే, మా అమ్మ నన్ను కొడతా ఉండే అని అప్పుడు తెలుసుకుంటారు. ఎందుకంటే ఆ పొద్దు చెప్పినప్పుడు వీళ్ళకి అర్థం కాలేదు, ఎవరి కోసం చెప్తున్నారు, ఎందుకోసం చెప్తున్నారు అని ఆవేశంగా కొట్టే అంటే వాళ్ళకి చెప్పేకి రానప్పుడు, మీరు అర్థం చేసుకునేది రానప్పుడు, ఈ రెండు రానప్పుడు వచ్చేది ఏమంటే ఒక ఆవేశం. ఈ రెండు రానప్పుడు, ఈ రెండు తెలుసుకునేకి లేనప్పుడు ఒక ఆవేశం అనేది వస్తుంది. ఆవేశం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందంటే ఇట్లా అయిపోతుంది. అది నేను చెప్పింది మంచిదే కదా, నన్నెందుకు గలాట్ చేస్తున్నాడు, నేను చెప్పింది మంచిదే కదా, నా మీదకి ఎందుకు వస్తుంది, ఇట్లా వస్తాయన్నమాట. దానికి వాళ్ళు ఆవేశపడినప్పుడు మీరు ఎందుకు ఆవేశపడుతున్నారో మీరేమేని పిల్లలు కొద్దిగా కూల్గా ఆలోచన చేయండి. అమ్మ నన్ను కొట్టేకొస్తున్నావు కదా, నేను చేసిన తప్పేమమ్మా అంటే, నువ్వు ఇట్లా పని చేసినావు అంటే సరే మరి రేపటి నుంచి ఈ పని చేయనంటే ఆ సబ్జెక్ట్ క్లోజ్, అది ఒక రూట్కి వచ్చేస్తుంది ఆ సబ్జెక్ట్. అంటే తను చెప్పాల్సిన విధానాన్ని తను చెప్పేస్తారు. ఎందుకంటే నువ్వు వింటాడో కొట్టి చెప్తారు, నువ్వు వినుకోకున్నప్పుడు ఏం చేస్తారంటే ఒక కట్టో గిట్టో తీసుకుంటారు. ఆవేశం కాబట్టి లాస్ట్కి ఏమైపోతుందంటే పిల్లల్ని కొట్టి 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 రేపొద్దునే మాయమ్మ నన్ను కొట్టింది, మా నాయన నన్ను కొట్టినాడు అని వాళ్ళకి వయసు అయిపోతారు. వీళ్ళు వాళ్ళని కొట్టే కక్ష తీర్చుకునే పరిస్థితి వస్తుంది. కాకపోతే వాళ్ళు చెప్పిండేదంతా మన మంచికి అనేది మాత్రం ఆ పిల్లలు మర్చిపోతారు. ఇప్పుడు జరుగుతుండే విషయం అంతా అట్లా ముఖ్యమైన విషయం మర్చిపోయేసి అది ఎక్కడి నుంచి ఎక్కడికో పోయి ఒక సంసారాలు నాశనం అయ్యేకి, పిల్లలు నాశనం అయ్యేకి, వాళ్ళు చెడిపోయేకి మార్గాలు చాలా వస్తున్నాయి. ఒక మంచి చెప్పినా కూడా ఇది దీనికి ముఖ్యము. ఇవన్నిటికీ నేను చెప్పే ప్రేయర్ ఏమంటే, ఒక మనిషి పైన, ఒక భార్య పైన, ఒక భర్త పైన, ఒక భార్యకి, పిల్లల పైన తల్లికి, పిల్లల పైన తండ్రికి ఒక ప్రేమ అనేది ఎక్కువ ఉన్నప్పుడు, అభిమానం అనేది ఎక్కువ ఉన్నప్పుడు, మా పిల్లలు చెడకూడదు, మా పిల్లలు మంచి మార్గాన్ని పోవాలని అనుకున్నప్పుడు ఈ ఆవేశం వస్తుంది. ఎందుకంటే బయట వాళ్ళకి ఇట్లా తిట్టలేరు, బయట వాళ్ళకి ఇట్లా కొట్టలేరు. ఎందుకంటే బయట వాళ్ళు ఎట్లా పోతే ఏమి, మా పిల్లలు బాగుండాలనేది వాళ్ళలో ఉంటుంది. కాకపోతే ఈ పిల్లలు అది అర్థం చేసుకోరు. ఆవేశంతో వచ్చాన్నాడు అనేది ఒకటే ఆలోచిస్తారు, కానీ ఎవరి కోసం చెప్తా ఉన్నారు, ఏం చెప్తాడు వీళ్ళు ఆలోచన చేయరు దయచేసి. దానికోసం అది ఒక ముసలోళ్ళు ఏదన్నా చెప్పినా కూడా వాళ్ళకి ఏమైపోతుందంటే, ముసలోళ్ళు కొంత ఏజ్ అయిండే వాళ్ళు, అవ్వాతాతలు వాళ్ళు మీకు ఏదన్నా చెప్పాలనుకొని చెప్పలేకపోతున్నారంటే వాళ్ళు చెప్పలేనప్పుడు, వాళ్ళని అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు ఆవేశంగా విపరీతమైనటువంటి కోపం చేసుకునే పరిస్థితి వస్తుంది. అది పరిస్థితి. దాన్ని మనం అర్థం చేసుకోకుండా ఏమంటే, మేము పడిన కష్టం మీరు పడకూడదు, మేము పడిన బాధ మీరు పడకూడదు, మాకొచ్చిన ప్రతి ఒక్క ఇదిగా ప్రతి ఒక్కరు కోరిక ఏముంటుందంటే, ఎవరన్నా కూడా వాళ్ళ బిడ్డల గురించి ఒకటే కోరిక ఉంటుంది, నా బిడ్డ నేను పడినట్ల ఎర్రటెండలో కష్టపడకూడదు, నా బిడ్డ నేను పడిన ఇబ్బందులు వాళ్ళు పడకూడదు, ప్రతి ఒక్కరు బాగుండాలా, వాళ్ళు ఫ్యాన్ కింద ఉండాలా, వాళ్ళు ఏసీలో ఉండాలి, వాళ్ళు చల్లగా ఉండాలి. మీరు అట్లా ఆలోచిస్తారు తల్లిదండ్రులు. సరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రతి ఒక్కటి ఏసీలోనే ఉంటారు, అంతా బాగుంటుంది, ఓకే. కాకుండా పోతే ఆఖరి పరిస్థితుల్లో తల్లిదండ్రులు చూసేకి రారు. ఎందుకంటే వాళ్ళు ఏసీకి అలవాటు పడినారు, సుఖానికి అలవాటు పడినారు.
నేను చెప్పేది ఒకటే, నీ నీ వాళ్ళు ఎట్లయిపోతుందంటే వాడు పడి వాడు లేస్తేనే వానికి బుద్ధి వస్తుందనే పరిస్థితికి వచ్చేసినారు ఈ పొద్దు. తల్లిదండ్రులు చెప్పే మాటలు వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు పడి వాళ్ళు లేసేదానికోసమే వాళ్ళకి బుద్ధి వస్తుంది. అప్పటి లోపల జీవితంలో అన్నీ కోల్పోయి ఉంటారు. భార్యకి భర్త ఉండరు, భర్తకి భార్య ఉండరు, పిల్లలకి తండ్రి ఉండరు, పిల్లలకి తల్లి ఉండదు, అయిపోయి ఉంటుంది, మొత్తం ఖాళీ అయిపోయి ఉంటుంది. ఏం ప్రయోజనం? చూడండి, ఏదన్నా ఒక విషయం బాగా ఆలోచించండి. తల్లిదండ్రులు ఉండే బిడ్డలకి నువ్వు ఎంత చెప్పినా మైండ్కి ఎక్కదు. అదే తల్లిదండ్రులు లేకుండా ఒక అనాథగా ఎక్కడన్నా హాస్టల్లో ఉంటారో వాళ్ళ గురించి నువ్వు ఏదన్నా మాట్లాడినావంటే నువ్వు ఎట్లా చేస్తావు, ఏమి నీ తల్లిదండ్రులు ఎట్లా అంటే కండ్లో నీళ్ళు, తల్లి అనే మాట అనిన్నారంటే, తండ్రి అనే మాట అన్నారంటే కండ్లో నీళ్ళు ఆటోమేటిక్ వాళ్ళకి వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది, ఆ బాధ ఉంటుంది, వాళ్ళు పోగొట్టుకొనేసి ఉంటారు జీవితంలో. ఎందుకంటే మీరు పోగొట్టుకోలేదు, మిమ్మల్ని అంతా అన్ని బాగా సక్రమంగా చేస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి మీకు దాని విలువ తెలియదు. అన్నీ పోగొట్టుకున్న తర్వాత బాధ ఒకటి వస్తుంది. అప్పుడు పడితే ఏమి, పడకపోతే ఏం చెప్పండి. దానికోసం ఒక కోపం అనేది అది దానికి ఎందుకు వస్తుంది, ఒక ఆవేశం అనేది ఎందుకు వస్తుంది అంటే ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈ ఫ్యామిలీ విషయానికే కాదు నేను చెప్పేది, ఎవరికన్నా బుద్ధి చెప్పేటప్పుడు కూడా పెద్దోళ్ళు అట్లా వాళ్ళు బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పిన తర్వాత ఆ మాట ఇనుకోకున్నట్లు మనం రివర్స్ మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం బాబు అనేవాళ్ళు, ఏం నా కొడుకురా అనేసి ఒక మాట అనేసారు తల్లిదండ్రులు, వయసులో పెద్దోళ్ళు. అంటే వాళ్ళు నాకు ఈ మాట అనేసిన్నారే అనేసి వాళ్ళపైన వీళ్ళు మళ్ళీ ప్రతీకారం తీర్చుకోనేకి వచ్చేది. ఆ పెద్దోళ్ళు ఏం చేస్తారంటే అవమానం పడిపోతారు. అంటే నేను ఎంత మంచి మాట చెప్పినాను, మా నాన్న మా తాతగారు మాకెంత మంచి చెప్తా అంటే వాళ్ళ మాటకు మేము ఎక్కడా ఎదురు తిరగలేదు, మాకు వీళ్ళు ఎదురు తిరుగుతున్నారు. కారణం ఏమంటే చేసిన తప్పు బాగుండాలా అని తల్లిదండ్రులు అనుకుంటారే వాళ్ళని, అదే తప్పు. వాళ్ళు ఏడన్నా పడి ఏడన్నా లేచి నాశనం అయిపోకుండా వాళ్ళ కష్టం వాళ్ళు పడలే అని ఇడిచిపెట్టేస్తే ఈ పొద్దు బండ్లపై నూకే బండ్లపైన తరకారీ అమ్ముకునే పరిస్థితి వస్తుంది, నూకే బండ్లపైన ఎర్రగడ్డలు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ మాట ఆ రోజు వినలేదు, తల్లిదండ్రుల మాట ఆ రోజు వినలేదు. కొంతమంది పరిస్థితి ఎట్లుంటుందంటే చదువుదామంటే చదివించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి అట్లుంటుంది. మీరు ఎంత కొట్టుకున్నా చదువు ఉండదు, మీ పరిస్థితి ఇట్లుంటుంది. ఈ పొద్దు చాలామంది గాడిద కష్టం చేస్తున్నారు ఎవరన్నా అంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళు మిస్ అయింటే జీవితంలో రెండే, ఒకటి పెద్దల మాట ఇనుకుపోవడం, రెండు చదువు లేకపోవడం. ఈ రెండుతోనే వాళ్ళు ఈ పొద్దు ఫుట్పాత్ పైన ఏదన్నా వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ రెండుపైనే వాళ్ళు ఏదో రకంగా దెబ్బతిని ఇబ్బంది పడే, ఈ రెండుతోనే తల్లిదండ్రులు చదివించే డబ్బులు లేకుండా వాళ్ళు ఇట్లా అయిపోయి ఉంటారు. ఈ రెండు కరెక్ట్గా ఉంటే ఆ పక్కోడు ఎంతో ఈ పక్కోడు అంతే. ఈ పొద్దు పేదరికము లేదు, ఆ పేదరికం అనేది ఉండదు. ఎందుకంటే దానికి ఒక ఇది ఉంటుంది, నువ్వు చదువుకొని నేను చదువుకొని వాడు చదువుకొని ఇంకోటి చదువు, అందరూ ఉద్యోగస్తులు అయిపోతారు. అప్పుడు ఏమైపోతారంటే అప్పుడు పొగురు పడిన ఎవరు పొగుడు పడి ఉంటాడో, పిల్లప్పుడు ఎవరు పొగుడు పడి ఉంటాడో, పొగురు పడినోనికి సరస్వతి రాదు. ఆ సరస్వతి లేకుండా పోతే నీకు భవిష్యత్తు లేదు.
ఇప్పుడు నా పరిస్థితే తీసుకోండి, వేరే ఆలోచన చేయలేదు. నాకు 7వ క్లాసుకి చదువు అనేది స్టాప్ అయిపోయింది. కానీ ఏదో అట్లా ఆ మహానుభావుడు ఒక దావిచ్చినాడు కాబట్టి, చేతిలో వంశపరంగా ఒక పని ఉంది కాబట్టి చేతిలో జాగటి, ఒక గరడగమము, శంకు, ఆ బాణాసి, ఆ మహానుభావుని మెడలో హారం వేసుకొని ఏదో నాకు తెలిసినంత వరకు నేనేదో పని చేసుకుంటాను. నా భార్య బిడ్డలకి నేను ఏం ఇబ్బంది వచ్చినా భార్య బిడ్డలకి సంపాదించి తెచ్చి పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే నాకు ఎంత అవసరమో అంత చదివిచ్చినాడు మహానుభావుడు. దాన్ని నేను సరి చేసుకుంటాను. కొంతమంది ఉండేదాన్ని కూడా ఉపయోగించుకోకుండా పోతున్నారు. దానికి కారణం ఎవరంటే వాళ్ళకు వాళ్ళే. దాన్ని వాళ్ళు ఎట్లా ఉపయోగించుకోవాలి. ఒక మనిషి ఒక టాలెంట్గా బయటపడినాడు, ఒక టాలెంట్గా ఒకటి తను ఏదో ఒకటి నలుగురిలో చేస్తాన్నాడు అంటే అతను ఎగతాళి చేసేకి వస్తారు. ఎందుకు ఎగతాళి చేస్తారంటే వాడు ఎదగలేడు అనేది ఒక పని అయితే, వాడు ఎదుగుతాన్నాడని లోపల మనసులో ఉండి కూడా మాట్లాడే మాటలు ఉంటాయి. ప్రతి విషయంలో ఎదగాలంటే చాలా మందికి తెలిసిండేది ఏమంటే సంపాదించేది ఎదిగేది అనుకున్నా, అది కాదు. మనుషుల్ని సంపాదించుకోవాలా, ఒక మనసుని సంపాదించుకోవాలా, ఒక హృదయాన్ని సంపాదించుకోవాలా, ఒక నీతిని సంపాదించుకోవాలా, ఒక నిజాయితీని సంపాదించుకోవాలా, ఒక అభిమానాన్ని సంపాదించుకోవాలా, నలుగురికి మంచి చేసేదాన్ని సంపాదించుకోవాలా. దీన్ని మనిషి అనేది. చాలామంది డబ్బులు సంపాదించుకునేది ఒక్కటే మాట్లాడతారు. నేను ఏ విషయంలో ఎన్ని వీడియోలు చేసినా కూడా డబ్బుల విషయం నేను 100కి 90% మాట్లాడను, 10% ఎక్కడన్నా అవసరం ఉంటే మాట్లాడతాను దాని గురించి. ఎందుకంటే మహానుభావుడు నాకు ఇవన్నీ కొద్ది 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 కొద్దిగా ఇవి సంపాదించిస్తాన్నాడు. ఒక ఫ్యామిలీ పరంగా కానీ, ఒక సాంప్రదాయ పరంగా కానీ, ఒక తల్లిదండ్రుల పరంగా కానీ, ఒక బంధువుల పరంగా కానీ, ఒక స్నేహితుల పరంగా కానీ, ఎక్కడన్నా పూజకు పోతే ఒక అభిమానంగా కానీ, ఇవన్నీ ఆ మహానుభావుడు నాకు సంపాదించి చేతికిస్తాన్నాడు. నేను ఎప్పుడు దాన్ని నేను తక్కువ అంచనా వేయకూడదు. ఏదో ఒక మనిషికి ఎక్కడో ఒకక్కడ తను చెడిపోయినా కూడా సరి చేసుకునేది ఎక్కడో ఒకక్కడ ఎట్లా నేనేమంటానంటే, ఒక పాడైపోయిండే ఒక కారు కానిలేండి, దానికి చిన్న వైర్ పోయింటుంది, అది ఎక్కడ పోయిందో చూసుకుంటే మొత్తం అది రన్ అయిపోయి మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు కావాలన్నా ముందుకు పోతుంది, ఎంతమందినైనా ప్రయాణం చేపిస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్. మన జీవితంలో దెబ్బతిన్నోళ్ళు కూడా మనం దాన్ని సరి చేసుకోవచ్చు అనుకుంటే, నీకు నువ్వే ఒక ప్లాన్ చేసుకొని ఒక ఇది చేసుకున్నావు అంటే నాలుగైదు రకాలుగా నువ్వు నాలుగైదు రకాల స్టెప్పులు తీసుకున్నావు అంటే దాంట్లో నీకు ఏదో ఒక స్టెప్ స్టాండర్డ్గా ఉంటుంది. నేను ఆలోచన చేసేది ప్రతి విషయం అట్లే.
టైలర్ పని దెబ్బతినింది నాకు హెల్త్ పరంగా, దానికి ఏం చేసినాను, అది ఆపినాను. ఇంకా దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ డ్యామేజ్ అయిపోయింది. సరే, అది ఆపేసిన తర్వాత ఏం చేసినాను, నా దాసప్ప పనిగా నా పూజని ఎక్కువ చేసుకుంటున్నాను, నేను నలుగురితో మంచిగా పోతున్నాను. ఆటోమేటిక్గా సరస్వతి ఉంటే లక్ష్మి వస్తుంది, ఎక్కడా పోదు. కానీ నీతిగా ఉండాలనేదే నేను చెప్పేది ప్రతి ఒక్కరికి. నీతి తప్పినామంటే నువ్వు ఏం చేసినా కూడా ప్రయోజనం లేదు. ఈరోజు ఎక్కడో పూజకు పోయిన దగ్గర వాళ్ళకు కొంచెం ఒత్తిడి చేసేసి నాకు కానే కావాల, నాకు పెట్టినే పెట్టాలంటే నేను తీసుకొని వస్తాను. రేపొద్దునే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అది అరగాలి కదా, నా భార్య బిడ్డలకు పెడితే కూడా మంచిది కావాలి కదా. నేను ఇట్లా ఆలోచిస్తాను ఏదన్నా విషయం, ఏదో ఆ పక్క మనిషి వాళ్ళు ఈగలరా లేదా, వాళ్ళ చేత అవుతుందా లేదా, ఇవి ఆలోచన చేసి తీసుకొని నేను ముందు నుంచి ఒకే పద్ధతి. అది నేను గొప్ప కాదు, ఆ మహానుభావుడు ఇచ్చిన మనసు అది, ఆ మహానుభావుడు నడిపిస్తా ఉండే పద్ధతి అది. నాకు నేను చేసుకోండేది ఏంది ఉండదు, నాకు తెలిసినంతవరకు అంతా మహానుభావుందే ఉండేది. అది నేను చెప్పేది. ప్రతి ఒక్కరు ఇలాగ అర్థం చేసుకోవాలి. ఒక ఆవేశం అంటే ఆవేశం వెనక ఏముందంటే జీవితంలో ఒక ఆవేశంలో మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. రేపు పోగొట్టుకోండేది నిలబెట్టుకునే దాని గురించి ఆవేశం వస్తుంది. ఎదుటి వ్యక్తి ఒక తండ్రి అయినా, ఒక తల్లి అయినా, ఒక అక్క అయినా, ఒక చెల్లైనా, ఒక మామ అయినా, ఒక తాత అయినా, ఎవరన్నా వాళ్ళు ఆవేశపడి, ఒక బంధువు అయినా లేకుంటే ఒక తెలిసిన వ్యక్తి అయినా ఆవేశపడి నీకు ఏదన్నా ఒకటి చెప్తాన్నాడంటే నువ్వు జీవితంలో ఎక్కడో డ్యామేజ్ అవుతానో దాన్ని సరి చేసుకొని తను కొంతమందికి చెప్పేకి వస్తుంది, కొంతమంది చెప్పేకి రాదు. చెప్పేకి రానప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు ఆవేశంగా నాలుగు మాటలు మాట్లాడతారు. ఆ మాటలను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోకున్నట్లు వాళ్ళు ఆవేశపడినా నాకు అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అనేది ఒకటే ఆలోచిస్తాను, కానీ అది నీ మంచి కోసం చెప్తాన్నాడని ఆలోచన చేసే ఇది నీలో లేదు. దీనికి కారణం ఏమంటే నువ్వు ఒక 50 ఏండ్లు వెనక్కిపోయినావంటే పెద్దలు ఒక మాట చెప్పినారంటే అది తప్పో రైటో ఖచ్చితంగా పిల్లలు అది పాటియాల్సిందే, అవి దినాలు అప్పుడు. దానికోసం వాళ్ళు చెప్పినట్టు అంతా జరుగుతూ ఉండే. ఈరోజు ఏమైపోతుంది, తప్పేదో ఒప్పేదో వాళ్ళ ఇష్టమేదో వాళ్ళకి తెలిసిండేదో వాళ్ళు చేసుకుంటా ఉంటారు. దానికోసం సమాజం గబ్బులేసిపోతుంది ఈరోజు. తల్లి తండ్రికి ఏ రోజును మీరు మర్యాద లేదో, భార్యకి ఏ పొద్దు నువ్వు మర్యాద లేదో, భర్తకు నువ్వు ఏ పొద్దు మర్యాద లేదో, నీ జీవితం అక్కడ కూలిపోయింది. ఈ విషయం పక్క 100%. భార్య అనే ప్రతి ఒక్కరూ భర్తకు విలువేయాల్సిందే, భర్త అనేవాళ్ళు ప్రతి ఒక్కరూ భార్యకు విలువేయాల్సిందే. ప్రతి ఒక్కరూ ఒక స్త్రీ అయినా ఒక పురుషులైనా తల్లిదండ్రికి ఖచ్చితంగా వాళ్ళని అభిమానించాల్సిందే, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా చూడాల్సిందే. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే ఒక వృక్షం, ఒక పెద్ద చెట్టు గొప్పగా నిలబడినట్టు. ఇంకా జీవితం సరిచేసేది ఇంకేం దాని గురించి ఆలోచన ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పెద్ద చెట్టు అయి నిలబడినారంటే దాని కింద ఎన్ని కుటుంబాలైనా చల్లగుంటాయి. ఇదొకటి ఆలోచన చేయండి. Nagaraj Dasappa, Hindupur, Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఒక సరైన మార్గంలో నడిపించేందుకే నా ప్రయత్నం. ఆ మహానుభావుడు నన్ను నడిపిస్తాడు, నాకు తెలిసింది అది మీకు చెప్పి నడిపిస్తాను. అంతకుమించి దాంట్లో నాదేమి గొప్ప ఉండదు, ఇంకా ఎవరిదేం గొప్ప ఉండదు. ఆ మహానుభావుడు ఏదో తెలిసిండేది నలుగురు నా హృదయానికి నా మనసుకి తెలియజేస్తాడు, మీకు నేను చెప్తాను. దీంట్లో ఇవన్నీ చేయాలంటే చెప్పినాను కదా, పెద్ద పెద్ద బుక్కులు చదివి చేయాల్సిన అవసరం లేదు, ఇంకా వేరే ప్రయత్నాలు ఏం అవసరం లేదు. మనకు తెలిసింది నలుగురికి చెప్పి నువ్వు చేస్తా అంటే న్యాయమైన నలుగురికి ముందుకు పంపిస్తే అది ఏదో రకంగా నలుగురికి ఉపయోగపడుతుంది. నేను చేసే ప్రతి వీడియో నేను ఆలోచన చేస్తే ఒక్కటే విషయమే, 100 మంది చూసినారంటే నా వీడియో ఒక్కరు ఖచ్చితంగా మారుతారు, అది 100% అని దానిపైన నాకు నమ్మకం ఉంది. 100 మంది నా వీడియోలు చూసినారంటే కనీసం ఆ చూసిన ప్రతి ఒక్కరిలో కనీసం ఒక 50 మందన్నా మిగిలిన వాళ్ళకి షేర్ చేస్తారనే ఒక నమ్మకం నాకుంది. ఇంకా ఆటోమేటిక్గా ముందుకు పోతానే ఉంటాయి. ఈరోజు పోకపోవచ్చు, రేపు పోతాయి, రేపు పోకపోవచ్చు మన్నాడు పోతాయి, ఈ వారం పోకపోవచ్చు వచ్చే వారం పోతాయి. కాకుంటే మంచి చేసేదానికి చాలా టైం పడుతుంది, చెడ్డ చేసేదానికి చాలా ఈజీగా వస్తుంది. చాలా లైకులు కావాలా, చాలా పేరు కావాలంటే ఏముంది, ఇప్పుడు ఏదో డ్రెస్సులు వేసుకొని తిరుగుతా అన్నారు వాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని ఏమనాలా, ఒక మోడల్స్ అనేసి అట్లా వేసుకొని తిరిగితే దిక్కులేని లైకులు వస్తాయి, దిక్కులేని పేరు వస్తుంది, దిక్కులేని సబ్స్క్రైబర్లు వస్తారు, అన్నీ పెరుగుతాయి. ప్రయోజనం ఏముంది? నువ్వు సమాజంకు నడిపిస్తా ఉండేది ఏముంది? సమాజంకు ఏమని తెలుపుతా ఉండవు? దాన్ని ప్లస్ చూపిస్తా ఉంటావా, మైనస్ చూపిస్తా ఉంటావు? ఇవి తెలుసుకోకున్నట్లు ఊరికేనే నా ఇంతమంది చూడాలా ఇంతమంది అంటే చూస్తారంతే, దాని నుంచి నువ్వు చెడే మార్గంలో పోతున్నారు. అది కాదు పద్ధతి. మనిషి బతకాల్సిన అది కాదు విధానం. ఈ వీడియో లెంత్ అయినా కూడా ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిందే, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. ఆవేశం అంటే దాని అర్థం ఏమి అనే దాని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ నుంచి ఎంత సాధ్యమైతే అంత ముందుకు పంపించండి. మీరు మారకపోయినా వేరే వాళ్ళనన్నా మార్చేకి చూడండి. మీరు మారినారంటే సంతోషం, ఒకవేళ మీరు మారలేదంటే మీ నుంచి కనీసం వేరే వాళ్ళకన్నా ముందుకు తీసుకెళ్ళండి. జీవితంలో ఏ రోజే వచ్చే కష్టం ఈ రోజే నేను తెలియజేస్తాను, ఏ రోజే వచ్చే బాధ ఈ రోజే నేను తెలియజేస్తాను. అన్నీ పోగొట్టుకున్న తర్వాత చేతులు కడుక్కోనేకపోదామంటే ఏముండదు.
ఏమీ కాకున్నట్లే చేతులు శుద్ధిగా ఉంటే నీకు ఏమి ఉండదు. నీ హృదయం కూడా నీట్గా కడుక్కొని నీట్గా పెట్టుకోవాలనేదే నాకు తెలిసిన విషయం. దీంట్లో నాకు వచ్చేది ఏం లేదు, నాకు పోయేది ఏం లేదు. కాకుండా పోతే మహానుభావుడు చెప్పిన మార్గంలో, ఆ మహానుభావుడు నడిపిస్తా అంటే మార్గంలో నడచాలనేదే నా ఆశ, అంతకుమించి ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. నాగరాజ్ దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సాధ్యమైనంత షేర్ చేయండి. మీకు ఇష్టం వస్తే లైక్ చేయండి, లేకుంటే లేదు. లైకుల గురించి నేను యాపొద్దు అడగలేదు, అవి ఎన్నోసార్లు పెద్దగా ఆలోచన చేయను. ప్రతి ఒక్కరూ బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.